హైదరాబాద్లో చల్ల చల్లటి వెదర్లో నేనైతే వేడి వేడిగా బిర్యానీ తిందామని చెప్పి నేనైతే ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర ఉన్న కెఫే బార్ రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాను. ఇదైతే చాలా ఓల్డ్ రెస్టారెంట్ అనమాట. ఇక్కడైతే ఇరానీ చాయ్, బన్ మస్కా లాంటివి కూడా ఉంటాయి. నేనైతే బిర్యానీ తిందామని చెప్పి ఏసీ సెక్షన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా లోపలికి వెళ్ళి వెళ్ళంగానే జనాలు అయితే మాత్రం బాగా దండిగా ఉన్నారు. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఒక హాఫ్ తందూరి అయితే తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇందులో అయితే మనకి ఒక లెగ్ పీస్, ఒక చెస్ట్ పీస్ అయితే వేసారనమాట. ఇంకా ముక్క విషయానికి వస్తే ఫుల్ ఆన్ టెండర్నెస్ తో బాగా కుక్ అయింది అనమాట. ముక్క అలా ఎరపంగానే మెత్తగా అయితే ఇరిగిపోయింది. ఇంకా నోట్లో పెట్టంగానే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వేరే విధంగా అనిపించింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా నేనైతే కొద్దిగా అలా నిమ్మకాయ పిండుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకుని అయితే టేస్ట్ చేశాను. నాకైతే ఓవరాల్గా ఈ తందూరి అయితే బాగా నచ్చింది. కాకపోతే రేటే కొద్దిగా ఎక్కువ అనిపించింది. మీరు ఇక్కడ తినుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఒక స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల రూపాయలు అయితే తీసుకున్నారు. అందులో వచ్చేసి మూడు చికెన్ సిక్స్టీ ఫైవ్ పీస్, ఒక గుడ్డు అయితే ఇచ్చారనమాట. అందులో అయితే మనకి రైస్ క్వాంటిటీ అయితే బాగా ఎక్కువగానే అనిపించింది నాకైతే. అందులో అయితే మనకి రెండు చికెన్ పీసెస్ కూడా వేశారు. అలా ప్లేట్లోకి తోస్తా ఉంటే అరోమా అయితే మాత్రం చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా చికెన్ పీస్ కూడా ఫుల్ ఆన్ టెండర్నెస్తో మెత్తగా అయితే భలే కుక్ అయింది. ఇంకా నేనైతే లేట్ చేయకుండా ఒక ముద్ద అయితే అలా కలుపుకొని నోట్లో పెట్టుకున్నాను. నాకైతే ఈ బిర్యానీ కూడా ఫ్లేవర్ వైజ్ చాలా యూనిక్గా అనిపించింది. టేస్ట్ అయితే మాత్రం డిఫరెంట్గా అనిపించింది. టేస్ట్ చాలా బాగుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ పీసెస్ కూడా బాగున్నాయి. నేనైతే అలా ఒక ఉల్లిపాయ పెట్టుకుని చికెన్ సిక్స్టీ ఫైవ్తో అలా పెట్టుకుని ఒక ముద్ద అయితే లేపేశాను. టేస్ట్ అయితే మాత్రం నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. వీళ్ళు ఇచ్చిన కర్రీతో అయితే ట్రై చేశాను అనమాట. కర్రీతో అయితే జస్ట్ యావరేజ్ అనిపించింది. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేనైతే పెరుగుతో వేసుకున్నాను. పెరుగు అయితే ఎందుకో కొద్ది పుల్లగా అనిపించింది. మొత్తం మీద ఓవరాల్గా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది కేఫే బహార్లో. ఆ తర్వాత ఫింగర్ బౌల్ ఇచ్చారు. నేనైతే వాష్ చేసుకున్నాను అనమాట. మీలో ఎవరైనా కేఫే బహార్లో బిర్యానీ తినుంటే మీకు ఆ బిర్యానీ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మాత్రం పర్సనల్గా బావర్చితో కంపేర్ చేసినా, వేరే బిర్యానీస్తో కంపేర్ చేసినా ఇక్కడైతే టేస్ట్ కొద్దిగా యూనిక్ అనిపించింది. టేస్ట్ వైజ్ కూడా బాగుంది. ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బై బాయ్.